నెక్స్ట్ రీజనల్ ఆఫీసర్స్, ఈ పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా ఈ ఇల్లుకి ఎంత కాస్ట్ అయింది, మేము చేపించుకుంటామని కూడా ఆల్రెడీ యూఎస్ఏ నుంచి కాల్ వచ్చింది. మేము కూడా రిపేర్ చేయించుకుంటాం అక్కయ్య, మీరు ఎవరు. హాయ్ అండి, welcome to Swapna Patel culture things. నేను అంతకుముందు ఒక వీడియో చేశాను కదా, ఓల్డ్ is gold house అని. ఆ ఇల్లు రిపేర్ చేయడం కంప్లీట్ అయిపోయింది. అది ఏ విధంగా ఉందో చూద్దాం. అంతకుముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము అంతకుముందు ఆ ఇల్లు ఏ విధంగా ఉండేదో చూపిస్తాం, తర్వాత redesign చేసిన తర్వాత ఏ విధంగా ఉందో చూద్దాం. ఇల్లు చూస్తే చాలా బాగానే ఉంది, ఎందుకు రిపేర్ చేస్తుంది అనిపించచ్చు, బట్ చూస్తే బాగానే ఉంది కానీ దాని టాప్ మాత్రం మొత్తం చెదలు పట్టేసిందండి. పడుకుంటే మొత్తం చెదలు పడడం, వర్షాకాలం మొత్తం వర్షం ఇట్లా కూరవడం అట్లా ఉండేది. పడుకుంటే మట్టి రాళ్ళం అలా ఉండేదంట. నేను కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూసిన, వర్షాకాలం అయితే చాలా ఇదంతా వాటర్ వాటర్ కారుతుండేది, ఊరుస్తుండేది. చూస్తే బాగానే కనిపిస్తుంది కానీ వర్షం పడ్డ రోజు చూడాలి, మొత్తం ఇల్లు మొత్తం బురదలాగా ఉండేది. అందుకే దీన్ని మొత్తం తీసేసి పరాట వేపిస్తామని అనుకున్నారు. ఇక్కడ అండి వాటర్ అనేది ఇట్లా రాకుండా పైప్ లైన్ వేసి బయటకు పోయేటట్టు అట్లా వేసిర్రు. ఇది పూజా గది. పూజా గది అనేది ఇక్కడ మల్లన్న పట్నాలు ఉన్నాయి వీళ్ళకి, కాబట్టి దీన్ని సండే సండే అలకడము పెండతోనే. పాతకాలంలో డబ్బులు దాచుకోవడానికి ఒక గూటిలాగా చేసుకుని ఉండేటివి ఈ రూమ్లో కొన్ని ఉన్నాయి అన్నట్టు. అవి కుండ ఆకారంలో ఉండి ఒక బంగారము డబ్బులు దాచుకోవడానికి వీలుగా ఉండేటట్టు దీన్ని కట్టిరంట. నెక్స్ట్ ఇది ఒక బెడ్రూమ్ అండి, బట్ దీనికి డోర్ అనేది లేకుండే. నెక్స్ట్ redesign చేసిన తర్వాత దీనికి డోరు ఇంకా ఒక సపరేట్ రూమ్ అనేది చేసిర్రు. మనకి ఇంట్లో ఎన్ని వస్తువులు ఐటమ్స్ పెట్టుకోవడానికి చిన్న సెల్ఫ్స్ అనేవి కంపల్సరీ కావాలి. ఇవి సరిపోవని ఇంకా ఎక్స్ట్రా పెట్టిద్దాం అనుకుంటుర్రు. నెక్స్ట్ ఇది కిచెన్ అండి. కిచెన్ అనేది ఓపెన్గా ఉండేది. ఇక్కడ వాష్రూమ్ చిన్నగా ఉంది. ఇది కుండి కూడా తీసేసి చేంజ్ చేద్దాం అనుకున్నారు. నెక్స్ట్ ఇది ఒకటి స్టోర్ రూమ్. ఇది కిచెన్ అండి, ఓపెన్ కిచెన్. ఓపెన్ కిచెన్లో సెల్ఫ్స్ ఉండే కానీ అన్నీ కరెక్ట్గా లేవు అన్నట్టు. పాతకాలంలో కట్టిన ఇల్లు కాబట్టి దీనికి పొయ్యి కూడా బాగానే ఉంది, బట్ దీన్ని కూడా తీసేసిర్రు. ఇప్పుడు ట్రెడిషనల్గా ఉన్నటువంటి ఓపెన్ కిచెన్ లాగానే దాన్ని కూడా పెట్టేసారు. ఇక్కడ దుర్గమ్మ ఉంది అక్క వాళ్ళకి, దుర్గమ్మను కూడా చేంజ్ చేసిర్రు. ఇది ఒకటి స్టోర్ రూమ్ అండి. ఇందులో బియ్యం బస్తాలు, అవి కిచెన్ సంబంధించిన సామాను, ఇంకా కొన్ని ఐటమ్స్ అనేవి పెట్టుకున్నారు ఇందులో. దీని ఒక బెడ్రూమ్ చేద్దాం అనుకుంటుర్రు.
అయినా చూసినా బాగానే ఉంది, కానీ పైన ఒక కప్పు మాత్రము బాగాలేకుండే. ఇది బయట అండి. బయట వ్యవసాయ సంబంధించినవి స్టోర్ చేసుకోవడానికి దీన్ని ఓపెన్ లాగా పెట్టిర్రు. బట్ నెక్స్ట్ దీన్ని ఒక సపరేట్ రూము అన్ని ఐటమ్స్ పెట్టుకోవడానికి, స్టోర్ చేసుకోవడానికి దీన్ని ఒక రూమ్ చేసుకున్నారు. బయట మొత్తం కార్ పార్కింగ్ లోపలికి వచ్చే విధంగా కూడా పెట్టించుకున్నారు. బట్ నెక్స్ట్ దీన్ని కూడా చేంజ్ చేసిర్రు. ఆల్రెడీ వర్క్ అనేది నడుస్తుంది. మ్యాక్సిమం దీన్ని చేయడానికి ఎంత టైం అంటే 5 మంత్స్ దాకా పడుతుంది అన్న, 6 మంత్స్ తీసుకున్నారు. ఇప్పుడు దాని యొక్క అవుట్లుక్ ఏ విధంగా వచ్చిందో చూద్దాం. దీని అవుట్లుక్ అయితే చాలా బాగా వచ్చిందండి. దీన్ని కంప్లీట్ అవడానికి 6 మంత్స్ టైం అయితే తీసుకున్నారు. లేట్ అయినా కానీ లేటెస్ట్గా చాలా అందంగా కట్టిరండి. అంతకుముందు చూసిర్రు కదా, దీన్ని బయట కొంచెం చాలా చేంజ్ ఉన్నది, కానీ మ్యాక్సిమం 50% చేంజ్ చేసిర్రు. వాష్ చేసుకునే ఏరియాలో టైల్స్ వచ్చినాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఎంట్రన్స్ కూడా వాల్స్ వచ్చినాయి. గేట్ దగ్గర గేట్స్ కూడా చేంజ్ చేసారు. ఎంట్రన్స్లో ఇక్కడ గద్దెలనే ఉండే, ఇక్కడ దాన్ని తీసేసి కార్ పార్కింగ్కి ఇబ్బంది అవుతుందని టైల్స్ 2 స్టెప్స్ వచ్చే విధంగా చేశారు. నెక్స్ట్ ఈ డోర్ కూడా మొత్తం చేంజ్ చేసారు. ఈ డోర్లు కూడా వేరే అనే డిజైన్తోని. నెక్స్ట్ ఇది హాల్ అండి. హాల్ అనేది 80% చేంజ్ చేసారు. టైల్స్ పైన టాప్ మొత్తం చేంజ్ చేసారు. దాన్ని పరాటా కొట్టించారు. పరాటా కొట్టించి లుకింగ్ అనేది గ్రాండ్ కనబడడానికి దానికి వార్నిష్ వేయించారు. టీవీ సెట్ అనేది కొంచెం గ్రాండ్గా లుకింగ్ కనబడేటట్టు దాన్ని చేసారు. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ ఈ సోఫా అనేది రీసెంట్గా తీసుకున్నారు అన్నట్టు, ఇల్లు రిపేర్ చేసినాక లుకింగ్ అనేది గ్రాండ్ కనబడడానికి ఎక్స్ట్రా ఇంకో సోఫా తీసుకున్నారు, గెస్ట్ వస్తే ఎవరైనా కూర్చోవడానికని. నెక్స్ట్ ఇది పూజా గది అండి. ఇది లోపలికి ఎంట్రన్స్. అంతకుముందు నేను ఒక ఇది టోటల్ హాల్ అండి. నెక్స్ట్ పూజా రూము. పూజా రూమ్ అనేది రైట్ సైడ్ ఉండే డోరు, దాన్ని చేంజ్ చేసి లెఫ్ట్ సైడ్ పెట్టించారు. ఈ పూజా రూమ్ అనేది అంతకుముందు చూసేది కదా, మట్టితోని అలకాలి, బట్ ఇక్కడ టైల్స్ వేయించారు మొత్తం పూజా గది. మల్లన్న దేవుని పట్నాలు ఉన్నాయి కాబట్టి రీసెంట్గానే మల్లన్న బోనాలు పట్నాలు చేసిర్రు అన్నట్టు. ఇక్కడ సెల్ఫ్స్ కూడా వచ్చినాయి పూజా రూమ్లో. నెక్స్ట్ చూపిస్తాం. నెక్స్ట్ ఇది ఇంకో బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి. ఇది ఓపెన్ ఉండేది, బట్ ఇక్కడ ఒక సపరేట్ బెడ్రూమ్ అనేది చేసిర్రు. డోర్స్ కూడా ఇవి అన్ని కొత్తగా చేపించారు. ఇందులో వెంటిలేషన్కి ఒక విండో వచ్చింది.
ఒక సింగిల్ బెడ్, డబుల్ బెడ్స్ కూడా పడతాయి చిన్నవి. ఒక సింగిల్ బెడ్ అయితే కంఫర్ట్గా ఉంటుందని సెల్ఫ్స్ కూడా ఎక్కువ పెట్టించారు. ఏమన్నా ఐటమ్స్ బట్టలు ఇట్లా పెట్టుకోవడానికి యూజ్ అవుతుందని. ఇది స్మాల్ బెడ్రూమ్ అండి. ఇంకోటి మాస్టర్ బెడ్రూమ్ అనేది కూడా వచ్చింది, అది చూపిస్తాం. నెక్స్ట్ ఓపెన్ కిచెన్ అండి. ఈ వాషింగ్ ఏరియా ఇంతకుముందు చెప్పినా కదండి, అక్కడ కుండి ఒకటి స్మాల్ బాత్రూమ్ ఉండే, దాన్ని వాష్ ఏరియాని దగ్గర కూడా టైల్స్ వేయించారు. బాత్రూమ్స్ కూడా న్యూ మోడల్లో ఉండేటట్టు వేయించారు అన్నట్టు. ఇది ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్లో సెల్ఫ్స్ లేకుండే సెల్ఫ్స్ పెట్టించారు. ఇందులో కూడా టైల్స్ వచ్చింది. అంత కంపేర్ చేసుకొని చూడండి, మొత్తం 90% మొత్తం చేంజ్ చేసిర్రు. చూస్తే లుకింగ్ చాలా అందంగా అనిపిస్తుంది. నాకైతే కిచెన్ అనేది బాగా నచ్చింది. చిన్నదైనా కూడా కొంచెం కంఫర్టబుల్గా ఉండేది. అంతకుముందు ఉండే కానీ బాగా కంఫర్ట్ అనిపించలేదు, ఎంత చూడ్డానికి అందంగా అనిపించలే. బట్ ఇక్కడ డైనింగ్ ఏరియా కూడా పట్టది, బట్ చిన్నది డైనింగ్ టేబుల్ చేంజ్ చేస్తారంట. ఇక్కడ దుర్గమ్మ ఇందులోనే వచ్చేసింది. ఇది కిచెన్ అండి. నెక్స్ట్ ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ వచ్చిందండి. మాస్టర్ బెడ్రూమ్ అంటే కొంచెం పెద్దగా ఉంటుంది కదా. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. స్మాల్ బెడ్రూమ్ కన్నా కొంచెం పెద్దగానే ఉన్నది. ఇందులో కూడా అంతకుముందు సెల్ఫ్స్ అనేవి లేకుండే, బట్ ఇక్కడ సెల్ఫ్స్ అనేది పెట్టించారు. ఈ బెడ్రూమ్లో అన్ని ఐటమ్స్ పట్టే విధంగానే ఈ బెడ్రూమ్ అనేది పెద్దగా వచ్చిందండి. సెల్ఫ్స్ కూడా బాగానే వచ్చినాయి. అంతకుముందు ఏం లేకుండే, ఎలక్ట్రీషియన్ వర్క్ కూడా మొత్తం చేంజ్ చేసారు కరెంటుది. దీన్ని వెంటిలేషన్ కోసము విండో అనేది తీసుకున్నారు. అంతకుముందు కంటే ఇప్పుడు చాలా మంచిగా ఉంది ఇల్లు. ఎవరైనా గెస్ట్లు వెళ్ళినా మంచిగా గ్రాండ్గా కనిపించేటట్టు ఉంది. నెక్స్ట్ అండి, అన్ని ఐటమ్స్ స్టోర్ చేసుకోవడానికి అంతకుముందు ఓపెన్ ఉండే, బట్ ఇక్కడ రెండు బెడ్రూమ్స్ వచ్చినాయి కాబట్టి అన్ని ఒక బియ్యం బస్తాలు కానీ లేకుంటే వ్యవసాయానికి సంబంధించిన ఐటమ్స్ కానీ పెట్టుకోవడానికి ఇక్కడ ఒక రూమ్ అనేది సెట్ చేసిర్రు.
నెక్స్ట్ ఇది ఓపెన్గా ఉంచారు. ఇందులోనైతే అన్ని ఐటమ్స్, బియ్యం బస్తాలు అవి ఇవి పెట్టుకోవడానికి ఉంచారు. వీళ్ళు ఫంక్షన్ చేసుకుంటే ఇక ప్రాంతపు బావ పొలిటీషియన్ పార్టీలో ఎక్కువ ఉంటారు కాబట్టి ఆ తలని ఇన్వైట్ చేసినట్టు. వాళ్ళు కూడా పెద్ద స్థాయిలో ఉన్నారు. ఒక ZPTC, councillor, next regional officers, ఈ పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా ఈ ఇల్లుకి ఎంత కాస్ట్ అయింది, మేము చేపించుకుంటామని కూడా అడిగారంట. అంటే సమ్మర్ సీజన్లో అయితే ఎంత కంఫర్టబుల్ అండ్ చూడడానికి అందంగా కనిపించే ఇల్లు ఏదైనా ఉందంటే ఈ పెంకుటిల్లేనండి. అందరూ పెంకుటిల్లు ప్రిఫర్ చేయండి. మనం ఉన్న దాంట్లోనే దాన్ని అందంగా కట్టుకుంటే అది కూడా పెద్ద బిల్డింగ్ కన్నా మంచి ఇల్లుగా కనిపిస్తుంది. నాకైతే ఇట్లా పెంకుటిల్లుగా అందంగా మార్చుకోవడమే బెటర్ అని అనిపిస్తుంది. మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఏమైనా రిపేర్స్ ఉంటే రిపేర్ చేయండి. నాకు ఆల్రెడీ యూఎస్ఏ నుంచి కాల్ వచ్చింది, మేము కూడా రిపేర్ చేయించుకుంటాం అక్కయ్య, మీరు ఎవరి దగ్గర రిపేర్ చేయించారు, వాళ్ళ యొక్క అడ్రస్ ఇవ్వరా అని వాళ్ళు కాల్ చేసిర్రు యూఎస్ఏ నుంచి.